Brought you by V-Guard.
ఓరుగల్లు కాంగ్రెస్ లో వర్గ విభేదాలు భగ్గుమంటున్నాయి. కొత్త పాత నేతల మధ్య సమన్వయం లోపిస్తుంది. దీంతో వారి అనుచరుల మధ్య అగ్గి రాజుకుంటుంది. పార్లమెంట్ ఎన్నికల వేళ సమన్వయ సమావేశాలు ఉద్రిక్తంగా మారుతున్నాయి. ఈ గ్రూప్ వార్ ఎటు దారితీస్తుంది? ఎంపీ ఎన్నికపై ఎలా ఉండబోతుంది ఈ గొడవల ఎఫెక్ట్?
కొట్లాడుకుందాం రా, కాంగ్రెస్లో ఫైటింగ్ సీన్లు, ఓరుగల్లు నేతల పంతాలు. పార్లమెంట్ ఎన్నికల్లో బంపర్ మెజారిటీ తెస్తామని జబ్బలు జరుస్తున్న కాంగ్రెస్ శ్రేణులు వర్గ విభేదాలతో రోడ్డును పడుతున్నాయి. కొత్త పాత నేతల మధ్య సమన్వయ లోపంతో ఓరుగల్లు కాంగ్రెస్లో ఎవరి గోల వారిదైపోతోంది. వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో జరిగిన రెండు సమావేశాలు కూడా రచ్చరచ్చగా ముగిశాయి. చివరకు పోలీసులు జోక్యం చేసుకుని ఓ వర్గం కార్యకర్తల్ని అరెస్ట్ చేసేదాకా వచ్చింది. పార్లమెంట్ ఎన్నికలకు పార్టీ శ్రేణుల్ని సిద్ధం చేసేందుకు సన్నాహక సమావేశాల్ని నిర్వహిస్తున్నారు కాంగ్రెస్ నేతలు. వరంగల్ పశ్చిమలో తప్ప మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో సన్నాహక సమావేశాలు రసాభాసగా ముగిశాయి. పరకాలలో కాంగ్రెస్ కార్యకర్తల సన్నాహక సమావేశానికి మంత్రి కొండా సురేఖను ఆహ్వానించకపోవడంతో ఆమె వర్గీయులు భగ్గుమన్నారు. వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేవూరి ప్రకాష్ రెడ్డి కొండా వర్గాన్ని అణగదొక్కుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మాటామాట పెరిగి చివరకు రెండు వర్గాలు బాహాబాహికి దిగేదాకా వచ్చింది. పరకాల కాంగ్రెస్ మీటింగ్ కాస్త చివరకు ఫైటింగ్కు వేదికైంది. మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి వర్గీయుల మధ్య తోపులాట జరిగింది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో మంత్రి వర్గీయుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆగ్రహంతో ఊగిపోయిన కొండా వర్గీయులు రోడ్డెక్కి ధర్నా నిర్వహించారు. పొరుగు నియోజకవర్గం నుంచి పరకాలకు వలస వచ్చిన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిపై నమ్మకంతో మద్దతిచ్చి గెలిపిస్తే ఇప్పుడు తమనే తొక్కేస్తున్నారని ఆరోపించారు. ఎప్పటినుంచో పార్టీ కోసం పనిచేస్తున్న వారిని పక్కన పెట్టి తన అనుచర వర్గాన్ని ప్రోత్సహిస్తూ కొత్తగా పార్టీలో చేరిన వారికే ప్రాధాన్యమిస్తున్నారన్నది కొండా వర్గం ఆరోపణ. పార్టీ గెలుపు కోసం కష్టపడ్డందుకు కరివేపాకుల్లో మిగిలిపోయామన్న ఆవేదనతో ఉంది కొండా వర్గం. పార్లమెంట్ నియోజకవర్గం స్థాయి సమావేశానికి జిల్లా మంత్రిని ఎందుకు పిలవలేదని ప్రశ్నించారు. గతంలో పరకాల నుంచి ప్రాతినిధ్యం వహించిన మంత్రిని కీలక సమావేశానికి ఆహ్వానించకపోవడం దారుణమంటూ నిలదీశారు. మరోవైపు వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని పాలకుర్తిలో కూడా వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. దేవరుప్పల మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీరెడ్డి నేతృత్వంలో పార్టీలోకి చేరికల కార్యక్రమంలోనూ వివాదం చోటు చేసుకుంది. దేవరుప్పల మండల కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి గౌడ్ అనుచరులు ఝాన్సీకి వ్యతిరేకంగా ఆందోళనకు దిగారు. రెండు వర్గాల మధ్య తోపులాట జరిగింది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో ఝాన్సీరెడ్డి అక్కడి నుంచి వెళ్లిపోయారు. మరోవైపు పోలీసులు ఓ వర్గం కార్యకర్తల్ని అదుపులోకి తీసుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పంతాలు పట్టింపులు పక్కన పెట్టి పనిచేసిన నాయకులు మళ్లీ గ్రూపులు కడుతుండడం కాంగ్రెస్ క్యాడర్ని కలవరపెడుతోంది. మెజార్టీ సీట్లు టార్గెట్గా పెట్టుకుని ఇలా కుమ్ములాడుకుంటే అసలుకే మోసం వచ్చేలా ఉందంటున్నారు హస్తం పార్టీ నేతలు. అటు కండువా మార్చి కూతురిని ఎంపీగా పంపాలన్న టార్గెట్ పెట్టుకున్న కడియం శ్రీహరిని కలవరపెడుతున్నాయి ఈ కాంగ్రెస్ కలహాలు.
Brought you by V-Guard.